కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
వైశాఖ మాసం ప్రత్యేకత గురించి మాట్లాడుకున్నాం ఇందాక. అయితే ఈ వైశాఖ మాసంలో lakshmidevi కూడా పూజ చేయాలి అని అనేసి మీరు ఇందాక ఒక ఎపిసోడ్లో చెప్పారు. సో lakshmidevi ని ప్రసన్నం చేసుకోవాలి అంటే, అఖండ ఐశ్వర్యం రావాలి అని అంటే ఏదన్నా పూజా విధానం ఉందంటారు?
అవునండి, విశేషించి వైశాఖ మాసంలో అమ్మవారికి అఖండ ఐశ్వర్య సిద్ధి కొరకు lakshmidevi ఉపాసనా విధానం ఒకటి ఉంది. అది సప్తవర్ణము మరియు పంచవర్ణము రెండు రకాల్లో ఉంటుంది. ఒకటి, రాజకీయ పరంగా ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు సప్తవర్ణ దీపం అంటూ మార్కెట్లో బయట దొరుకుతాయండి. 7 రంగుల యొక్క వత్తులు, ఒక్కొక్క వత్తు ఒక్కొక్క రంగులో ఉంటుంది.
ఒత్తులు.
అలా 7 రంగులు ఉంటాయి. ఈ 7 రంగులు కూడా 7 దీపాలుగా పెట్టి lakshmidevi ని ఉపాసన చేయాలి. అలా చేస్తే అఖండ రాజయోగ సిద్ధి కలుగుతుంది. అలానే స్త్రీలకు సౌభాగ్యము మరియు అఖండ ఐశ్వర్యము, డబ్బులు బాగా రావాలి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవాలి అనుకునేటటువంటి వాళ్ళు పంచవర్ణములు అంటే పసుపు, ఎరుపు, తెలుపు, నీలిరంగు అంటే బ్లూ కలరు. తర్వాత దరిద్రము తొలగిపోవడానికి దరిద్రానికి సంకేతమైనటువంటిది, తర్వాత చీకటిని పారద్రోలగలిగే శక్తిని కలిగినటువంటిది నలుపు. ఈ 5 రంగుల యొక్క వత్తులను వెలిగించాలి. అమ్మవారి దగ్గర ఈ 5 రంగుల యొక్క వత్తుల్ని వెలిగిస్తూ అమ్మవారికి అష్టోత్తర నామములతో సాయంత్రం పూట అర్చించాలి. ఇందులో ఒక విశేషం ఏంటంటే అమ్మ, ఇప్ప నూనెతో ఈ దీపాలను వెలిగించాలి.
విప్ప పూలు అంటూ ఉంటారు కదా,
అవునండి, ఈ విప్ప పూల యొక్క నూనెతో ఈ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వాళ్లకు విశేషమైనటువంటి ఫలితాన్ని ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది.
ఎప్పుడు వెలిగించాలంటారు?
ప్రదోష సమయంలో తల్లి 4 శుక్రవారాలు కూడా, వైశాఖ మాసంలో 4 శుక్రవారాలు ఒక క్రమబద్ధంగా చక్కగా స్నానం చేసి తులసి కోట దగ్గర కానీ lakshmidevi దగ్గర చిత్రపటం దగ్గర కానీ ముగ్గు వేసి, ఈ ముగ్గు పైన అరిటాకు వేసి దానిపైన దీపం పెట్టి ఈ 5 రంగుల వత్తులను అందులో వేసి విడివిడిగా 5 రంగులు లేదా 7 రంగులు వీటితో ఆ అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలను చదివిన తర్వాత ఈ దీపాన్ని వెలిగించి అమ్మవారికి ఇష్టమైనటువంటిది వడపప్పు కానీ పాయసం కానీ ఏదైనా కానీ నైవేద్యం పెట్టి ఆ అమ్మవారి దగ్గర కూర్చొని జప తప హోమాలు కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ పారాయణ చేసుకుంటే ఆమె అనుగ్రహం వల్ల వాళ్ళ ఇంట్లో అఖండ సౌభాగ్యము, అఖండ రాజయోగ సిద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి.
ఏ రోజు? వైశాఖ మాసం 4 శుక్రవారం. అలాగేనండి. సో 4 వారాలు ఇది ఎవరైనా పెట్టచ్చా అండి? మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా చేయొచ్చు అంటారు?
దీనికి కుల మత పేద వర్గములు కానీ స్త్రీ పురుషుల వయో పరిమితి కానీ లేదండి. చిన్నపిల్లలు కూడా వాళ్ళ చదువు కొరకు కానీ తర్వాత జీవితంలో ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు కానీ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధానాన్ని ఆచరించవచ్చు.
అలాగేనండి, ధన్యవాదాలు.
నమస్కారం.